హాయ్ హలో అందరికీ, first of all happy Sunday. Welcome to Ammulu's kitchen. ఏంటి సడన్గా AMMULU MULTIPLE VLOGS ఎలా అమ్ములుస్ కిచెన్ అయిపోయింది అనుకుంటున్నారా? ఏం చేద్దాం మరి, కర్రీ అంతా బాగుంది, మరి కిచెన్ రూమ్లోకి వచ్చేసి ప్రాసెస్ మరి మీరు చూసేయాల్సిందే కదా. ఇంతకీ ఏం కర్రీ అనుకుంటున్నారా? పారం కోడి చికెన్ ఉంటుంది కదా, ఆ కర్రీ అయితే వండాను. సేమ్ నాటుకోడి కర్రీ ఎలా ఉంటుందో టేస్ట్ అయితే అంతా బాగుంది. నిజం చెప్తున్నాను, ఒక్కసారి మీరు ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. అబ్బా అసలు టేస్ట్ అయితే సూపర్ అబ్బా, మీరైతే ఖచ్చితంగా మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇంకా లేట్ చేయకుండా మన ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేనైతే ఒక కేజీ పారం కోడి చికెన్ ఉంటుంది కదా, ఆ ఒక కేజీ అయితే తీసుకున్నాము. ఫస్ట్ ఏం చేయాలంటే మనం చికెన్ని మంచిగా అయితే క్లీన్ చేసేసుకుని ఫస్ట్ మ్యారినేట్ చేసేసుకుందాము. మ్యారినేట్ చేస్తే మనకి కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ ఈ చికెన్లో నేను కొద్దిగా సాల్టు, అలాగే కారము, పసుపు కూడా వేసుకున్నాను. ఒకసారి ఈ ఉప్పు, కారం, పసుపు అనేది ఈ చికెన్ ముక్కలకి మంచిగా పట్టేలాగా మ్యారినేట్ చేసుకోవాలి. చూడండి, కొద్దిగా స్పైసీగానే కారం వేసుకోండి. కారం ఎక్కువ ఉంటే మనకి నాన్ వెజ్ కర్రీస్కి కారం ఎక్కువ ఉంటేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు మనకి మంచిగా మ్యారినేట్ అయితే అవుతుంది. ఇప్పుడు కొద్దిగా ఒక స్పూన్ చాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. నెక్స్ట్ మళ్ళీ ప్రాసెస్లో మనం ముందు ఇంకా వేరే అల్లం పేస్ట్ వేసుకుంటాం కాబట్టి ఇక్కడ ఒక స్పూన్ చాలు. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా తీసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకుని మ్యారినేట్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకుంటే చాలు. ఈ కర్రీకి మెయిన్ ప్రాసెస్ ఏంటి అంటే ఈ మసాలా అనమాట. ఈ మసాలా ఎంత మనకి బాగుంటుందంటే చెప్పలేను అసలుకి నేను. చూడండి, ఫస్ట్ ఏం తీసుకున్నాను అంటే ఒక మూడు స్పూన్లు ధనియాలు తీసుకున్నాను, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు యాలకులు, అలాగే ఐదారు లవంగాలు, దాల్చిన చెక్క ఒకటి కొద్దిగా పెద్దది, ఒక అనాస పువ్వు, నెక్స్ట్ ఎండు కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా అవి కూడా తీసుకోవాలి, ఒక స్పూన్ మిరియాలు అనమాట. ఇవి మన మసాలా ఇంగ్రీడియంట్స్. వీటిని మనం ఏం చేయాలంటే సిమ్లో పెట్టుకుని ఫ్లేమ్ అనేది దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతుంటే మనకు ఒక మంచి స్మెల్ అనేది వస్తుంది. సో అప్పుడు మనకి ఫ్రై అయిపోతున్నట్టు అనమాట. సిమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోండి. లైట్గా మనకి కలర్ చేంజ్ అయితే చాలన్నమాట. మొత్తం ఈ నాటు ఈ నాటుకోడిని తలపించే పారం కోడి కర్రీ యొక్క టేస్ట్ అనేది ఈ మసాలాలోనే దాగి ఉంది. కంపల్సరీగా ఇవి నోట్ చేసుకుని మీరు కర్రీ వండేటప్పుడు కంపల్సరీ యూజ్ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసేసుకుని మనం ఫైన్గా పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, చాలా పౌడర్ అనేది చాలా సాఫ్ట్గా వచ్చేసింది కదా, ఇలా చాలన్నమాట. నేను ఇందాకనే మ్యారినేట్ చేసేటప్పుడు చూపించడం మర్చిపోయాను. మనకి ఈ పారం కోడి కర్రీలో ఎగ్స్ ఉంటాయి కదా, అవి నూనె ఇంకా చిన్న చిన్న కార్జం ముక్కలు కూడా ఉంటాయి కదా, సో అవి పక్కన పెట్టేసుకుని దాంట్లో కొద్దిగా ఉప్పు, కారము, పసుపు ఈ మూడు తీసుకుని ఒకసారి కలిపేసుకుని ఇవి కూడా చిన్నగా మ్యారినేట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. వీటి సంగతి నేను తర్వాత చెప్తాను. ఇప్పుడైతే కుక్కర్ తీసుకున్నాను. ఒక ఫైవ్ సిక్స్ టేబుల్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే ఉండాలి. చూడండి, అవి ఒక్కసారిగా చిటపటమంటుంటే నేను వెనక్కి వచ్చేసాను. ఇప్పుడు ఆయిల్లో మనం పుదీనా అలాగే కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ అనమాట పుదీనా. ఇప్పుడు నేనైతే ఇక్కడ టూ ఆనియన్స్ అయితే తీసుకున్నాను. అలాగే మూడు పచ్చిమిర్చి కూడా తీసుకుని చీలికలుగా కట్ చేసుకుని మనం ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఆల్రెడీ మనం కారం వేసుకున్నాం కదా, ఇక్కడ జస్ట్ కొద్దిగా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. మనం ముందు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు వీటిల్ని మంచిగా డీప్గా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు ఇప్పుడు ఆనియన్స్ అయితే కలర్ చేంజ్ అయినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంటుంది కదా, సో ఈ చికెన్ మొత్తాన్ని కూడా ఇప్పుడు వేసుకోవాలి. ఈరోజు నేనైతే ఇక్కడ కుక్కర్లో వండుతున్నాను. ఫారం కోడి కర్రీ కదా, కొద్దిగా గట్టిగా ఉంటుంది, పిల్లలు తినలేరు కాబట్టి సో నేను కుక్కర్లో వండుతున్నాను. ఇప్పుడు నేనైతే మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకున్నాను కదా, ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేలాగా కలుపుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్ మీద పెట్టండి కాసేపు, దగ్గరుండి హై ఫ్లేమ్ మీద పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు మీరే కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి ఈ చికెన్ అనేది. ఎందుకంటే దీంట్లో ఉన్న వాటర్ మొత్తం మనకి రావాలి కదా. సో ఇప్పుడు ఒక ప్లేట్ వేసేసుకుని ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేసుకున్నాక చూడండి, దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా మనకి ఎగిరిపోతుంది. ఇక్కడ పీస్ అనేది కొద్దిగా డ్రై అయ్యే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో మంచిగా కుక్ అయిపోవాలి ఇక్కడ. ఇప్పుడు చూసారు కదా, మనకి చికెన్ పీస్ అనేది కొద్దిగా డ్రై అయ్యింది కదా. ఇప్పుడు కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ తీసుకుని మనకు ఈ చికెన్ ముక్కలు మునిగేంత వరకు కూడా వాటర్ వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనం ఈ చికెన్లో వాటర్ అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలి. మనమైతే ఇక్కడ హై ఫ్లేమ్లో టూ విజిల్స్, సిమ్లో అయితే సిమ్లో పెట్టేసుకుని ఒక టూ విజిల్స్, మొత్తం ఫోర్ విజిల్స్ వస్తే మనకి పర్ఫెక్ట్గా ఈ చికెన్ పీస్ అనేది మనకి మంచిగా కుక్ అయిపోతుంది. ఆల్రెడీ ఇక్కడ నాకు హై ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చేసినాయి. తర్వాత సిమ్లో పెట్టుకున్నాక ఒక టూ విజిల్స్ అయితే వచ్చేసినాయి. చూడండి, ఇప్పుడు కర్రీ అయితే మనకి మంచిగా చూడండి ఆయిల్ అంతా పైకి తేలి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఒకసారి దీన్ని మొత్తం కూడా మనం కలుపుకోవాలి.
ఇక్కడతో కర్రీ ప్రాసెస్ అయిపోయిందని అనుకోమాకండి, అసలైన ప్రాసెస్ ఇక్కడే ఉంది. ఎందుకంటే మనం ముందుగానే దీనికోసం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ చికెన్లో మనకి హాఫ్ ఆఫ్ the water ఇంకా కొద్దిగా ఉంటాయి. సో ఇప్పుడు మనం ముందుగా మిక్సీ వేసుకున్న మసాలా పొడి ఉంటుంది కదా, అది కూడా ఒకసారి మొత్తం వేసేసుకోవాలి. ఈ మసాలా పొడి వేయడం వల్ల మనకి గ్రేవీకి థిక్నెస్ యాడ్ అవుతుంది. ఇందాక చూసారు కదా, ఆయిల్ ఆయిల్గా ఉంది. ఈ మసాలా వేసిన తర్వాత ఇప్పుడు థిక్నెస్ వచ్చింది. సో మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఇప్పుడు వేసుకోవాలన్నమాట. కర్రీలో ఇందాకనే మనం వేస్తే ఆ ఎగ్స్ అనేవి చాలా నీచు వాసన వస్తుంది, కర్రీ అంతా బాగోదు, పాడైపోతుంది. ఇప్పుడు చూడండి, హై ఫ్లేమ్లో పెట్టేసి ఈ మసాలా పొడి అలాగే ఎగ్స్ కూడా వేసుకున్నాం కదా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఇలా హై ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేయండి. ఇంకా మనకి పర్ఫెక్ట్గా నాటుకోడి కూరలాగా ఈ పారం కోడి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నిజంగా స్మెల్ అయితే చాలా బాగుంది. ఇక్కడ నేనైతే చెప్తున్నాను, స్మెల్ అయితే చాలా బాగుంది. ఆల్రెడీ రూమ్ అంతా కూడా ఈ స్మెల్ స్ప్రెడ్ అయిపోయి మా మా పిల్లలైతే వచ్చి ఏంటి మమ్మీ బిర్యానీ ఏం చేస్తున్నావు ఈరోజు అని అడుగుతున్నారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకో ఫైవ్ మినిట్స్లో కర్రీ అయిపోతుంది, టేస్ట్ చూసి చెప్తాను అని చెప్పి నేను మీతో మాట్లాడుతున్నాను. సో చూసారు కదా, మనకి ఆ మసాలా పౌడర్ వేసిన తర్వాత చాలా బాగుంది. ఇంకా థిక్నెస్ అయితే యాడ్ అయింది. ఇంకా ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. దీనికి మెయిన్గా మనకి మసాలా పౌడర్ చాలా ఇంపార్టెంట్, అలాగే స్టార్టింగ్లో చేసిన మ్యారినేట్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. కుక్కర్లో వండాం కదా, ఇంకా మనకి సాఫ్ట్గా ముక్క అయితే ఉంటుంది, హ్యాపీగా తినేయొచ్చు. ఈ పారం కోడి కర్రీలో వచ్చే ఎగ్స్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే తినను కానీ మా పిల్లలకి చాలా ఇష్టం. సో వాళ్ళ కోసం అయితే కంపల్సరీ వండి వాళ్ళకి మంచిగా పెడతాను, తింటారనమాట. ఇంకా కర్రీ అయితే కుక్ అయిపోయింది కదా. ఫైనల్గా నేనైతే వేడివేడి అన్నంలో ఇన్ పారం కోడి కర్రీ వేసుకుని అయితే తింటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే స్మెల్లే చెప్పేస్తుంది. అలా ఒక పీస్ తీసుకుని ఆనియన్ తీసుకుని కొద్దిగా లెమన్ వేసుకుని వేడివేడి అన్నంలో ఈ కర్రీ తిన్నాను, చాలా బాగుంది.
ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో కర్రీని ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కర్రీ టేస్ట్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Okay bye. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటాను. ఓకే.